పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని స్వర్ణకార సంఘ భవనంలోని పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల్లో కట్ట సదానందం, రంగు శ్రీనివాస్ బరిలో ఉండగా ఇద్దరి మధ్య హోరాహోరీగా సాగిన ఎన్నికల్లో మొత్తం 90 ఓట్లు పోలవగా ప్రత్యర్థి కట్టా సదానందంకు 35 ఓట్లు రాగా రంగు శ్రీనివాస్కు 55 ఓట్లు రాగా ప్రత్యర్థి కట్టా సదానందంపై 20 ఓట్లు మెజారిటీతో రంగు శ్రీనివాస్ అధ్యక్షులు గెలుపొందాడని ఎన్నికల అధికారి ప్రకటించారు. ప్రధాన కార్యదర్శిగా దేవరకొండ రాజు గెలుపొందారు. ఈ సందర్భంగా రంగు శ్రీనివాస్ మాట్లాడుతూ స్వర్ణకారులు నాపై నమ్మకం ఉంచి గెలిపించిన వారికి ధన్యవాదములు తెలుపుతూ వారికి ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చి దిశగా పనిచేస్తానని అన్నారు. అలాగే 10వ తరగతి విద్యార్థులు చేసినటువంటి మేలు మర్చిపోనని అన్నారు. అనంతరం గెలిచిన నాయకులను స్వర్ణకారులు పూలమాలలు వేసి శాలువాలతోటి సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్వర్ణకారులు రాజేషు, రాజు, శ్రీనివాసు చారి, కట్టా రమేష్ చారి, నరేంద్రచారి అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఎంతో ఉత్సాహంతో నన్ను నమ్మి నా పట్టణ వెండి బంగారు వర్తక గౌరవ సభ్యులు నన్ను ఆదరించి మరి వాళ్ళ అమూల్యమైన ఓటు వినియోగించుకొని నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి నన్ను అధ్యక్షుని చేసినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏవైతే నేను చేసే హామీలన్నీ గౌరవ సభ్యుల సంక్షేమం కానీ అన్ని విషయాల్లో మాట తప్పకుండా అందరికీ సహాయ సహకారాలు అందించుకుంటూ ఎల్లవేళలా సంఘ సంక్షేమానికి కృషి చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఏమైనా లోటుపాట్లు జరుగుతుంది, టైంకి బంగారు పనులు ఇస్తలేరా? ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఇవాళ ఇచ్చిన రేపు మన కస్టమర్స్ ఉన్నారు కాబట్టి పోటీ తగ్గట్టు కూడా మన వాళ్ళు కూడా మన వాళ్ళకి ఎవరైతే వ్యాపారస్తులు మనకు నమ్మి బంగారం ఇచ్చిరో ఈ ఫస్ట్ ఈ పని చేసి వాళ్ళకి ఇచ్చినాకనే మనం ఇంకో పని పెట్టుకోవాలి. ఇది ఇక్కడే పెట్టుకొని బయటికి పోయి దాని లాభం కన్నా ఫస్టే ఖర్చు చేసుకుంటే మళ్ళీ పని ఇచ్చిన వాళ్ళకి ఏమిస్తాం? కాబట్టి మన వృత్తిని మనం కాపాడుకోవాలి. మనకు అన్నం పెట్టిన వృత్తికి మనం వెన్ను చూపించాలి. ఇది ప్రతి ఒక్కరు అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఒక వ్యాపారస్తుడు మనల్ని నమ్మి పనిస్తున్నాడంటే అతనికి టైంకి మనకు పని ఇవ్వకపోతే అతని కస్టమర్కు దగ్గర అతను మాట పడాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఫస్ట్ మనం పని చేసి మనం సేటుకి ఇచ్చినాకనే మనం మిగతా పనులు చూసుకోవాలని మీకు తెలియజేస్తున్నాను.